మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణ sbi బ్యాంకు ముందు కస్టమర్లు ఆందోళనకు దిగారు. సుమారు 200 మంది కస్టమర్లు గంటసేపు బ్యాంకు ముందు ధర్నా నిర్వహించారు. సర్వర్ పనిచేయడం లేదంటూ బ్యాంకు సిబ్బంది నిర్లక్ష్య సమాధానంతో కస్టమర్లు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. క్రాప్ లోన్ కోసం 10 రోజుల నుండి బ్యాంకు చుట్టూ తిరుగుతున్నామని, ఇక్కడ తమను పట్టించుకునే నాదుడే కరువయ్యాడని రైతులు వాపోతున్నారు. ఇప్పటికైనా బ్యాంకు అధికారులు స్పందించి కస్టమర్లకు మెరుగైన సేవలు అందించాలని పలువురు కోరుతున్నారు.
ఏం లేదు, వరదలు పడ్డాయి, ఆడ సిగ్నల్ టమ్మలు అన్ని కూలిపోయినాయి వర్షానికి. అక్కడ లైన్ మొత్తం కూలిపోయి సిగ్నల్ వస్తూనే వస్తలేదు. అది ఎప్పుడు బాగా అవుతుంది, రేపు బాగా అవుతుందా, ఎల్లుండి బాగా అవుతుందా, అది బాగా అయినాక సిగ్నల్ వస్తుంది అని మాట్లాడుతున్నారు. ఇక బ్యాంకులో ఉన్న సార్లు, ఆమె సెక్రటరీ మేడం చెప్తుంది. మాకు ఆవు సార్, మాకు ఇప్పుడు జరగవలసిన మా ఊళ్ళో పల్లెటూరు పక్క పూట గన్పూర్ విలేజ్లో చిన్నగా మీ సేవ అది నెట్ వస్తుంది. పక్కపొట్టి విలేజ్లో అన్ని చిన్న చిన్న సెంటర్లు వస్తున్నాయి సిగ్నల్స్, మీ సేవలు అన్ని వస్తున్నాయి. ఈ బ్యాంకులకు ఎందుకు వస్తలేదు? ఇంత పెద్ద సంస్థ ఇది, ఇంత పెద్ద సంస్థ అయినప్పుడు కరెక్ట్ రావాలి కదా సిగ్నల్. సిగ్నల్ వస్తాయి. ఇప్పుడు 700 మంది ఉన్నాం, 200 300 మంది నిలబడి ఉన్నాం. పొద్దున 6 గంటల నుంచి ఇప్పుడు ఉన్నాము. రేపు ఎల్లుండి రాప గర్జించి పెడుతున్నాం మమ్మల్ని. ఇది పరిష్కారం ఎట్లా చేస్తారు మీరు చేయండి సార్, మాకు న్యాయం కావాలి. ఎన్ని రోజులు తిరుగుతాం సార్ మేము ఇట్లా?
న్యాయం చేయరు రైతులకు.
బ్యాంక్ బందుకు మాకు రైతు బంధు ఇస్తున్నాము, నీ రుణమాఫీ అంటారు. రుణమాఫీ చేసుకుందామన్న లైనే, లోను అప్లై చేసుకుందామన్న లైనే. వందలో కాదు మంది వస్తారు, కుక్కలు పడ్డట్టు ఏమంటే తరిమి తరిమి దూరం కొడుతున్నారు మమ్మల్ని. లోపల ఎంట్రీ ఇస్తలేరు. ఇప్పుడు లాగేసుకున్నారు లోపల. ఇప్పుడు లాగేసుకు లోపల మేము ఎట్లా పోవాలి ఇప్పుడు? ఇప్పుడు ఇంతమంది ఉన్నాం సార్, మేము ఏం చేయాలి ఇప్పుడు?
ఎన్ని గంటలకు వచ్చారు బ్యాంక్ కాడికి మీరు?
మేము పొద్దుగాల 6 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. మేము పొద్దుగాల 6 నుంచి చేస్తున్నాం. ఇప్పుడు 12 1 గంట అవుతుంది. ఏమంటే టోకన్లు ఇస్తా, టోకన్లు ఇస్తా అంటే టోకన్లు ఇస్తలేదు, ఇస్తలేదు. ఇప్పుడు నెట్ టవర్లు కూలిపోయినాయి, సిగ్నల్ వస్తలేదు. వేరే పోల్ కింద కలుపుతున్నాం. వచ్చే వాళ్ళకి ఏ టైం అవుతుందో, సాయంత్రం అవుతుందా, రేపు అవుతుందా, ఎల్లుండి అవుతుందా, తర్వాత రాపని చెప్తుంది. అన్నీ వస్తున్నాయి, వేరే వేరే అన్ని సిగ్నల్ వస్తున్నాయి. లోకల్ విలేజ్ గన్పూర్ విలేజ్ లో సిగ్నల్ పనిచేస్తుంది, నెట్ వస్తుంది. తుఫాన్ అన్ని వస్తుంది. వీళ్ళే నిన్న వాళ్ళు గొడవ పెట్టుకుని పోయడానికి కింద కావాల్సుకుని బ్యాంక్ మేనేజర్ అంతా లోపల ఉన్నారు, లోపల విలేజ్ పని చేసుకుంటారు. మాకు అందరికి బయట నిలబెట్టిస్తారు. 200 300 మంది ఉన్నాం బయట మేము. అదే చేస్తారు సార్, మాకు న్యాయం కావాలి.